గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో.
సార్, నాకు ఈ షుగర్ ఉంది.
హుహు.
హలో.
చెప్పండమ్మా, వింటున్నానమ్మా. చెప్పండి. చెప్పండి. మొత్తం చెప్పండి. మీరు చెప్తూ ఉండండి.
షుగర్ ఉంది షుగర్ ఉంది నాకు. ఈ కాళ్ళు కండరాలు పట్టేస్తాయి సార్ నిద్రలో.
హ్మ్.
అవి ఎంత బాధ పెడుతున్నాయంటే అలా పడతాయి సార్, భలే నొప్పి పడుతుంది సార్. ఎడంకాలు మోకాళ్ళు భలే నొప్పి సార్.
వయసెంతమ్మా?
వయసు అరవై సార్.
అరవై ఐదు.
అరవై.
అరవై. హుహు.
అవును సార్.
హ్మ్. ఎప్పుడైనా ఆర్థోపెడిషన్ చూపించారమ్మా అక్కడ? ఎముకలకు సంబంధించిన డాక్టర్‌కి?
చూపించాను సార్. ఆ మందులు వాడిన రోజులు తగ్గదు, తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ యథాప్రకారం అయిపోతుంది.
అంటే ఏం లేదమ్మా, దీనికి సమస్య ఏంటిదంటే, దానికి మీరు అది ఎంత స్టేజ్‌లో అరిగిపోయిందనేది ఎక్స్‌రే చూస్తే గాని చెప్పలేము. బాగా అరిగిపోయిందనుకోండి, ఫిజియోథెరపీ చేసినా కూడా కొద్ది రోజులే మీకు తగ్గుతుంది. మళ్ళీ తిరిగి నొప్పైతే వస్తుంది. సో, ఎంత అరిగిపోయిందనేది చూడాలి. అంటే మీరు ఇంకొకటి ఏంటిదంటే, మీ వయసులో మీకు ఆపరేషన్‌కి సహకరిస్తుందా లేదా మీ ఒళ్ళు, అది కూడా ఉండాలి. సో, మీకు ఆపరేషన్‌కి సహకరిస్తుందంటే నీ రీప్లేస్‌మెంట్ చేసుకుంటే ఇంకొక పది, పదిహేను, పదిహేను, ఇరవై ఏండ్ల దాకా కూడా ఏ ప్రాబ్లమ్ రాదు మళ్ళీ. లేదు మేము చేయించుకోలేమంటే ఒక ఫిజియోథెరపిస్ట్‌ని కంటిన్యూయస్‌గా మీ అండర్‌లో పెట్టుకొని మీరు వాళ్ళ గైడెన్స్‌లో ఉండాల్సిందే. ఈ రెండే ఆప్షన్‌లమ్మా దానికి. ఎందుకంటే ఎన్ని మందులేసుకున్నా ఒక ప
కీళ్ళు కీళ్ళు నొప్పులు సార్, చేతులు కూడా కీళ్ళు కాడ నొప్పులు సార్.
అమ్మ మీ వయసు అలాంటిదమ్మా. ఇప్పుడు మీరున్న వయసులో మీకు బలహీనత వల్ల, కండరాల బలహీనత వల్ల ఎముకలలో ఒత్తిడి పడతా ఉంటది. మీరు ఏ పని చేసినా కూడా జాయింట్స్ తీసుకోవాల్సిందే ఒత్తిడిని. సో, ఆ ఒత్తిడి మీద మీకు నొప్పులు ఉండనే ఉంటాయి. మీకు షుగర్ ఉందంటున్నారు. షుగర్ అది ఒక కారణము.
షుగర్ ఉంది సార్.
ఆ! మరి అదొక కారణం. అది కంట్రోల్‌లో ఉందా లేదా తెలియాలి. అది ఎంత లెవెల్‌లో ఉందో.
కంట్రోల్లో లేదు. మొన్ననే చూపించుకొచ్చాను సార్, రెండు వందల యాభై ఉంది తిన్న తర్వాత.
హ్మ్. క కంట్రోల్‌లో లేదు కదమ్మా! ఎక్కువే ఉంది. రెండు వందల యాభై అంటే నా దృష్టిలో ఎక్కువ.
కంట్రోల్లో లేదు, ఎక్కువే ఉంది సార్.
హ్మ్. సో, కంట్రోల్ తీసుకురావాలి. చాలా ఉన్నాయి. దాంతో పాటు మీ బాడీలో విటమిన్స్ ఏ లెవెల్స్ ఉన్నాయి. వైటమిన్ డి ఎంతుంది, కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడాలన్నమాట. ఒకదాంతో అయ్యేది కాదు ఇది. మీరు కంపల్సరీ ఒక కం ఒక ఎక్స్‌పర్ట్‌ని కలవండి. అంటే మీరు గుంటూరులో ఉంటారంటున్నారు కాబట్టి, ఆహ్, నెల్లూరు నెల్లూరులో ఉంటున్నారంటారు కాబట్టి నాకు అక్కడ అంత ఐడియా లేదు.
నెల్లూరు సార్.
బట్ ఉంటారు, ఎక్స్‌పర్ట్స్ అయితే ఉంటారు. హైదరాబాద్ అయితే నేను చూసుకోగలుగుతానమ్మా మీరు వస్తాను అంటే. సో, డెఫినెట్‌గా మీ నా సజెషన్ ఏంటిది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి హ్మ్, ఆ ఏజ్‌లో అయితే టూ ఆప్షన్స్ అండి. ఆపరేషన్ చేయించుకుంటే మంచి ఆప్షను. ఎందుకంటే ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఇంకా నొప్పి అనేది ఉండదు.
ఓకే.
డెఫినెట్‌గా ఉండదు. కాకపోతే మీరన్నారు కదా ఇందాక నాతో జనరల్‌గా డిస్కషన్‌లో ఒక మాట అనుకున్నాం. టీకేఆర్‌లు ఇప్పుడు మోకాళ్ళ ఆపరేషన్ జరిగితే నొప్పులుంటాయి, బాధలు పడతారు, అసలు అంత బాధలు ఎలా చేయించుకుంటారని అడిగారు.
ఏ ఆపరేషన్ అయినా నొప్పి ఉంటుంది కదండి.
హ్మ్.
ఉట్టి మోకాళ్ళే అని అనుకోవద్దు.
హ్మ్.
భుజం ఆపరేషన్ జరిగింది, భుజం ఆపరేషన్ నొప్పి ఉండదు అనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
అంటే కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒక టెన్ ట్వంటీ పర్సెంటే ఉంటుంది. కానీ అది ఇది టెన్ ట్వంటీ పర్సెంట్ మోకాళ్ళది తొంభై శాతం అనేది ఉండదు.
హ్మ్. ఓకే. పెయిన్ ఎక్కడైనా పెయినే.
పెయిన్ ఏదైనా పెయినే, ఒక thirty forty ten twenty percent నుంచి మ్యాక్సిమం థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్లోనే ఉంటుంది మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
అంతకు మించి డిఫరెన్స్లో ఉండదండి పెయిన్ ఎవ్వరికి కూడా.
హ్మ్.
అంత డిఫరెన్స్లోనే పెయిన్ అనేది ఎక్కువ తెలుస్తుంటుంది. ఇప్పుడు షుగర్ అంటున్నారు కదా, షుగర్ ఉన్న వాళ్ళకి పెయినే తెలియదు అసలు నన్ను అడిగితే.
ఓకే. హ్మ్. ఓహ్! అవునా?
అదొక పెద్ద డ్రాబ్యాక్. అది బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటిదంటే షుగర్ ఉన్న వాళ్ళకి పెయిన్ తెలియదు.
హ్మ్. ఎందుకు తెలీదో వేరే కాలర్‌తో మాట్లాడి.